Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి నుంచి చూద్దాము. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. ఇక్కడ ప్రతి వచనంలో కూడా దేవుడే కదా చేసింది. భూమిని ఆకాశాన్ని సృజించింది దేవుడే. భూమి ఎలా ఉంది? దేవుడు సృజించక ముందు నిరాకారంగా ఉంది, శూన్యముగా ఉంది. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉంది చీకటి. అయితే తండ్రి ఒక్క మాట పలికాడు, వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. అలాగే వెలుగునే చీకటిని వేరుపరిచాడు. అలాగే వెలుగుకి పేరు పెట్టాడు, చీకటికి పేరు పెట్టాడు కదా. ప్రతిదీ కూడా తండ్రి చేశాడు, నోటి మాటతోనే తండ్రి చేశాడు. అయితే ఇక్కడ ఈ వాక్యం నుంచి మనం ఏమి నేర్చుకోవాలి? ఈ వాక్యం నుంచి, ఈ వాక్యం చదువుకొని మనం ఎలాంటి ధైర్యం తెచ్చుకోవాలి, ఎలాంటి విశ్వాసాన్ని తెచ్చుకోవాలి, ఎలాంటి ధైర్యాన్ని పొందుకోవాలి అంటే, రెండో వచనం చూస్తే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉంది. ఇప్పుడు మన జీవితాలు కూడా సేమ్ అలాంటి పొజిషన్లోనే, అలాంటి పరిస్థితిలోనే ఉన్నాయి కదా. ఒక క్రమం అనేది లేదు మనలో, మన కుటుంబాల్లో ఒక శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఎప్పుడు దుఃఖం, అసహనం, మనస్పర్ధలు, గొడవలు, ఎప్పుడు సమస్యలు, సమస్యలతోనే చీకటైపోయింది. మన కుటుంబాలన్నీ చీకటిగానే ఉన్నాయి కదా. కొంతమంది జీవితాల్లో అయితే ఇక ఎంత ఆలోచించినా ఆ సమస్య ఎలా పరిష్కరించాలో నాకు తెలియట్లేదు సిస్టర్, ఎంతమందిని అడిగినా నాకు ఎవ్వరూ నాకు సహాయం చేయట్లేదు, నా జీవితం ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు, మ్యారేజ్ అయింది, భర్త భార్య భర్తలు విడిపోయాము, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, అసలు నా జీవితం ఎటుపోయిందో ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు, నా జీవితమే ఒక శూన్యంలాగా అయిపోయింది అని మనం బాధపడుతున్నాం. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము, అదే సమయంలో అంతే బాధ కూడా పడుతున్నాము, అంతే ఆలోచన కూడా చేస్తున్నాము. అయితే భూమిని ఆకాశాన్ని సృజించక ముందు భూమి ఎలా ఉందని తండ్రి చెప్తున్నాడు? నిరాకారంగా ఉంది. నిరాకారంగా ఉంది కదా అని దేవుడు వదిలేశాడా? శూన్యంగా ఉంది కదా అని వదిలేశాడా తండ్రి? లేదు కదా. భూమిని ఆకాశాన్ని సృజించాడు, రెండింటిని వేరు చేసి నిరాకారం, అసలు ఆకారమే లేని భూమిని ఒక మంచి ఆకారంగా మార్చాడు. చీకటిని వేరు చేశాడు, చీకటిని తీసేసి వెలుగుతో నింపాడు భూమిని తండ్రి. అంత గొప్ప శక్తిగల తండ్రి మనకున్నాడని మనకు తెలుసు. మన కుటుంబాలు ఒక ఆకారం లేకుండా, నా భర్త ఎప్పుడూ నా మీద అరుస్తానే ఉంటాడు, నా బిడ్డ, నా కొడుకు, నా బిడ్డలు నా మాట వినట్లేదు, అట్లా ఇట్లా ప్రతి ఒక్కరి విషయంలో, ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏదో ఒక సమస్యతో ఒక కుటుంబం అనేది నిరాకారంగా ఉంది. కుటుంబాలే శూన్యములో ఉండిపోతున్నాయి, కుటుంబాలు కుటుంబాలే చీకట్లో ఉండిపోతున్నాయి. అయితే ఇక్కడ మనం ఈ వాక్యం నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, నిరాకారంగా ఉన్న భూమిని తండ్రి ఒక ఆకారంగా మార్చాడు. అలాంటి మన కుటుంబాలు ఒక ఆకారం లేకుండా ఎప్పుడూ అశాంతితో, మనస్పర్ధలతో, గొడవలతో, సమస్యలతో ఉన్న మన కుటుంబాలకి ఆ సమస్యలు తీసివేసి సంతోషం, ఆనందంతో తండ్రి నింపలేడంటారా? ఒకసారి తండ్రి చేసిన ఈ పనులన్నీ ఒకసారి చదువుకోండి. భూమి ఎంత, ఈ భూమి మనం చూస్తున్నాం కదా, భూమి మొత్తాన్ని మన కంటితో మనం చూడలేం. అలాంటి భూమిని తండ్రి సృజించాడు. ఆకాశం ఒక ఎండింగ్ అనేది ఆకాశానికి ఉందా? లేదు. అంటే మన తండ్రి శక్తి ఎంత శక్తి గల తండ్రి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వాక్యాలు చదువుకుని వాక్యంతో మనం ధైర్యం తెచ్చుకోవడం అంటే మరి ఇదే. అసలు ఆకారమే లేని భూమిని ఇంత అందంగా మార్చాడు తండ్రి. అసలు శూన్యం, చీకటిగా ఉన్న ఈ సృష్టిని అందమైన సృష్టిగా మార్చాడు తండ్రి. మంచి చెడులు అన్నీ తండ్రి చేశాడు. వెలుగుకి ఒక పేరు పెట్టాడు, చీకటికి ఒక పేరు పెట్టాడు. ఇప్పుడు మన ప్రకృతిని మనం చూస్తే ఎంత హ్యాపీగా ఒక మంచి ఒకలాంటి సంతోషంగా అనిపించింది కదా. అందుకే చాలామంది ఊటీలకని, అటని ఇటని, అరకు అని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఒకలాంటి ప్రశాంతత, నిమ్మళంగా, నెమ్మదిగా, హాయిగా అనిపించింది కదా. అదంతా ఎవరు చేశారు? ఆ సృష్టిని, ఈ చెట్లు కానీ, ఆకాశాన్ని కానీ, ఆ వాటర్ ఫాల్స్ కానీ, ఈ సృష్టిని అంతా ఎవరు చేసింది? ఎవరు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ప్రతిదీ కూడా జలములను తండ్రి చేశాడు. విశాలాన్ని, భూమిని, జలాన్ని వేరు చేసింది తండ్రే, వాటికి పేరు పెట్టింది తండ్రే. ఆరిన నేల కనబడాలి అని ఒక్క మాట పలకగానే ఆ ప్రకారం అయిపోయింది. అంటే మన తండ్రి అంత శక్తిగల తండ్రి, అంత శక్తిగల తండ్రి మనకున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? మనకున్న సమస్యలు చూసి, మనకున్న ఈ బాధలు, మనకున్న ఈ అప్పులు, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఏదైనా సరే వాటిని చూసి మనం ఎందుకు భయపడాలి, బాధపడాలి అని ఈ వాక్యం ద్వారా తండ్రి మాట్లాడుతున్నాడు. అమ్మా, ఇదిగో ఈ సృష్టిని నా నోటి మాటతో చేశాను. ఒకప్పుడు వీటికి కూడా అంతే, మీ కుటుంబాల్లాగే ఒక ఆకారం అంటూ లేదు, నిరాకారంగా ఉన్నాయి, శూన్యంగానే కనపడుతుంది. ఎటు చూసినా శూన్యమే. నేను ఎంత ట్రై చేసినా అప్పు తీరట్లా, ఎంత ఆలోచించినా పిల్ల పెళ్లి కావట్లేదు, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎంత మంది డాక్టర్లు కలిసినా, ఎన్ని సంవత్సరాలు ట్రీట్మెంట్ తీసుకున్నా గర్భఫలం పొందుకోలేకపోతున్నాం, ఎంత ప్రార్థన చేసినా జవాబు పొందుకోలేకపోతున్నాం. ఈ ఎటు చూసినా భవిష్యత్ ఏంటో నాకు అర్థం కావట్లా. ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు, ఎన్ని ఇంటర్వ్యూలకి అటెండ్ అయినా కూడా ఉద్యోగం పొందుకోవట్లేదు అని మనం ఎప్పుడూ శూన్యంలోనే ఉండిపోతున్నాం. అయితే ఆ శూన్యాన్ని ఒక మంచి ఆకారంగా మార్చగల శక్తిగల తండ్రి మనకున్నాడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగుని చీకటిని వేరుపరిచేది మన తండ్రి. జలమును భూమిని వేరుపరిచేది మన తండ్రి. ఆరిన నేల కనపడు అని మాట పలకంగానే ఆ ప్రకారమయ్యింది. అంటే అంత గొప్ప శక్తి మన తండ్రిది. అలాంటి మన తండ్రికి మనకున్న సమస్యలు తీసేయడం ఎంతసేపు? అది అసాధ్యమంటారా? ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రతి దినం కూడా వాక్యంతోనే మన దినాన్ని, మన రోజుని మనం స్టార్ట్ చేస్తాం. ప్రార్థనతో స్టార్ట్ చేస్తాం. ప్రార్థనలో కూడా ఒక్క మాటలో ప్రార్థన ముగిస్తామా? ఒక్క నిమిషమే చేసుకొని ప్రార్థన ముగిస్తామా? లేదు. మనకున్న సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర ఖచ్చితంగా పెడతాము. మళ్ళీ ప్రార్థన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సమస్యల గురించే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నాకు అసలు ఏంతో చేయాలో కూడా తోచట్లేదు, అసలు ఇక నా జీవితం అంతే అయిపోయింది, నా జీవితం ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు, నేను అమ్మ వాళ్ళతో ఉన్నాను, నా భర్త నుంచి విడిపోయాను, నా భర్త నేను కలుస్తామంటారా అని బాధ, వేదన, సమస్య గురించి మనం ఆలోచిస్తున్నాం. మనకంటూ ఒక ఆకారం లేదు, మనకంటూ ఒక సంతోషం లేదు, మనకంటూ ఒక హోప్ అనేది లేదు. కానీ ఆ హోప్ కలిగించేవాడు, ఒక ఆకారాన్ని ఇచ్చేవాడు, ఒక దారిలో పెట్టేవాడు, మన కుటుంబాలు కట్టేవాడు, విడిపోయిన వాళ్ళని కలిపేవాడు, అప్పులు తీరే దారి చూపించే తండ్రి మనకున్నాడు. అంత శక్తిగల తండ్రి మనకున్నాడు. ఈ భూమిని ఆకాశాన్ని చూస్తేనే అర్థమవుతుంది, ఈ ప్రకృతిని చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా అసలు ఎంత. అందుకే దావీదు గారు చెప్తారు, ఈ భూమిని ఈ సృష్టిని మీరు చేసిన విధానాన్ని చూస్తే భయమును ఆశ్చర్యమును కలుగుతున్నాయని దావీదు గారు చెప్తారు కదా కీర్తనల గ్రంథంలో. మనుషుని నిర్మించడం దేవుని హస్తాలతో మట్టితో బొమ్మను చేయడం ఏంది? ఆ బొమ్మకి ఊపిరి గాలి ఊతే ఆ బొమ్మ మనిషి అవ్వడం ఏంది? ఎవరైనా చేయగలరంటారా? ఈ భూమి మీద కానీ ఆకాశంలో కానీ మన తండ్రి తప్ప ఎవరైనా మట్టి తీసుకొని బొమ్మను చేసి ఆ బొమ్మకి ప్రాణం ఇవ్వగలరా? ఎన్నో టాయ్స్ మనం చూస్తాము రోడ్డు పక్కన కానీ, షాపుల్లో కానీ, పెద్ద పెద్ద షాపుల్లో, ఫ్యాక్టరీస్లో ఎన్నో బొమ్మలు మనం చూస్తాం. బొమ్మనైతే అందంగా తయారు చేయగలిగారు కానీ వాటికి ప్రాణం ఇవ్వగలిగారా ఎవరైనా? ఒక్కళ్ళైనా సరే ఒక బొమ్మకి ప్రాణం ఇవ్వగలరా? లేదు. కానీ ప్రాణం ఇచ్చాడు మన తండ్రి. జీవాత్మ తండ్రి ఊదితే చాలు ఆ మట్టి బొమ్మ మనిషి అయిపోయాడు. అంటే అంత శక్తి మన తండ్రికి, అంత శక్తి ఉంది. అంత శక్తి గల తండ్రి మనకున్నప్పుడు మనకున్న సమస్యలు ఈ భూమి కన్నా మన సమస్యలు పెద్దవి అంటారా? ఆకాశం కన్నా మన సమస్యలు పెద్దవి అంటారా? సముద్రాల కన్నా మనకున్న సమస్యలు పెద్దవి అంటారా? అమ్మో, అంత సముద్రం అంత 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 పెద్ద సమస్యలు ఉన్నాయి అని ఎవరైనా చెప్పగలరా? ఎంత మన సమస్యలు ఎంత? ఇంత గొప్ప సృష్టిని నోటి మాటతో చేసిన తండ్రికి అసలు ఆకారమే లేని భూమికి ఒక చక్కటి ఆకారాన్ని ఇచ్చి మనం వెళ్ళామంటే, బయటికి వెళ్ళామంటే ఆహ్లాదకరంగా ఒక లాంటి హాయిగా ప్రశాంతంగా మనసు నిమ్మళంగా అనిపించింది. ప్రకృతికే వెళ్తారు ఎక్కువ శాతం. ఎవరన్నా ఇంట్లో గొడవలు అయ్యి చిరాకు చిరాకుగా ఉంటే ముందు బయటకు వెళ్తారు. బయటికి వెళ్ళి సముద్రం దగ్గర కూర్చుంటారు, లేదా ఒక ఆహ్లాదకరమైన పార్కులోనో. ఇవన్నీ చేసింది ఎవరు? మన తండ్రి కాదా? మరి ఇన్ని చేసిన తండ్రికి మన సమస్యలు తీసివేయడం చేత కాదంటారా? అసాధ్యమంటారా? ఇప్పుడు మనం ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఆ జబ్బు నయం అవ్వకపోవచ్చు. అది మనుషులకు అసాధ్యమే. మనుషుల్నే చేసిన తండ్రికి అసాధ్యమా? కాదు కదా. మనుషులు డాక్టర్లకైతే అది అసాధ్యం. అమ్మా ఇక లేదు, ఇది ఫోర్త్ స్టేజ్, అమ్మ ఇంటికి గర్భమే రాదు, ఇక నువ్వు బ్రతకవు, ఇక నీకు ఆ రోగం ముదిరిపోయింది, నువ్వు బ్రతకవు అని మనుషులు చెప్తారు. ఎందుకంటే మనిషి దేవుడంత బలవంతుడా, శక్తి గలవాడా? కాదు కదా. తండ్రి చేసిన మనిషికి అంత శక్తి లేదు, అంత బలం లేదు. కానీ మనుషుల్ని చేసిందే మన తండ్రి అయితే మరి ఆ సమస్య తీసివేయగల శక్తి ఎవరికి ఉందంటారు? మన తండ్రికి మాత్రమే ఉంది. మన ముందున్న సమస్యలు మనకి ఒక నిరాకారంగా కనిపించవచ్చు, ఒక శూన్యం, మన జీవితం అనేది ఒక శూన్యంలాగా మనకి కనిపించవచ్చు. ఇక మన జీవితం, మన బ్రతుకంతా చీకటే నడుస్తుంది, చీకట్లోనే ఉండిపోతున్నాం అని మనం బాధపడుతున్నాము. కానీ ఆ చీకటిని తీసివేయగల శక్తి గల తండ్రి వైపు మనం చూడలేకపోతున్నాం. వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగింది. ఒక్క మాట పలికితే చాలు, మన జీవితంలో ఉన్న చీకటి వెలుగుగా మారిపోయింది కదా. నా జీవితం ఇక శూన్యమైపోయింది, శూన్యంగానే ఉంది అని ఎవరైతే బాధపడుతున్నారో దేవుని శక్తిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వాక్యం చదవండి. ఇంత గొప్ప, ఇంత పెద్ద ఈ ప్రపంచం ఇంత గొప్ప సృష్టిని చేసిన తండ్రి, నోటి మాటతో చేసిన తండ్రికి నా జీవితాన్ని మార్చగల శక్తి లేదా? ఖచ్చితంగా నా తండ్రి మారుస్తాడు నా జీవితాన్ని. శూన్యముగా ఉన్న నా జీవితాన్ని ఒక మంచి అందమైన జీవితంగా మార్చగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. ఎందుకంటే నేను నమ్ముతున్నాను. నాకు నమ్మకం కలిగించడానికి నా తండ్రి ఇవన్నీ నా కోసం రాపించి పెట్టాడు. ఇవి చదువుకొని నా తండ్రి శక్తిని నేను తెలుసుకుంటానని. మరి చదువుకొని కూడా నేనెందుకు బాధపడాలి? ఇన్ని ప్రూఫ్స్ నా తండ్రి నా ముందు పెట్టాడు.
మనం ఏదైనా ప్రూఫ్ ఉంటేనే నమ్ముతాం కదా. ప్రూఫ్ ఏంటి? సాక్ష్యం ఉంటేనే కదా మనం నమ్మేది. అన్ని సాక్ష్యాలన్నీ బైబిల్లో రాపించి పెట్టాడు. ఎందుకంటే మనం నమ్మమని తండ్రికి తెలుసు. అందుకే ఇదిగో నేను చేసిన కార్యాలన్నీ, ఇదిగో ఇంత గొప్ప గొప్ప కార్యాలు నేను చేశాను. మీ జీవితంలో మీ కంటికి కనిపిస్తున్న సమస్యలు మీకు పెద్దవి కావచ్చు. మీకు మీ జీవితం శూన్యమైపోయింది అనుకోవచ్చు. ఇక మీ జీవితం మొత్తం, మీ కుటుంబం మొత్తం చీకట్లోనే ఉండిపోతుంది అనుకోవచ్చు. కానీ చీకటిని వెలుగుగా మార్చగల శక్తి నాకుంది. ఈ భూమి ఒకప్పుడు నిరాకారంగా ఉంది, మీ జీవితాల్లాగే శూన్యంలానే ఉండిపోయాయి. కానీ ఒక ఆకారాన్ని మార్చాను, ఒక ఆకారంగా మార్చాను, మలిచాను. అందుకే ఇంత అందమైన భూమిని మీరు చూస్తున్నారంటే నా నోటి మాటతో నేను చేశాను. అంత శక్తి నాకుందమ్మా. మీరెందుకు ఆలోచించి మీరెందుకు భయపడుతున్నారు? ఇక నా జీవితం ఇక ఇంతే అని ఎందుకు నిరుత్సాహపడిపోతున్నారు అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి మాట పలికే వరకు మనం వెయిట్ చేయాలి. తండ్రి మన సమస్యలు తీసేసే వరకు, మన కుటుంబాన్ని కట్టే వరకు, మన బిడ్డల్ని మార్చే వరకు, నిరాకారంగా ఉన్న మన కుటుంబాలకి ఒక ఆకారం ఇచ్చే వరకు కూడా, శూన్యముగా ఉన్న మన కుటుంబాన్ని ఒక సంతోషకరమైన ఆనందకరమైన కుటుంబంగా మార్చే వరకు కూడా మనం ఎదురు చూడాలి. తండ్రి పాదాలు పట్టుకోవాలి. ప్రార్థన చేస్తున్న జవాబు రావట్లేదు అంటే ఇక వదిలేశాడు అని ఎందుకు అనుకుంటా? వదిలేయలేదు, తండ్రి ఖచ్చితంగా చేస్తాడు, చేస్తాను అని తండ్రి ఎన్నో వాక్యాల ద్వారా, ఎంతోమంది దైవజనుల ద్వారా మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరూ వింటానే ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తానే ఉన్నాం. అయినా సరే నమ్మకం మాత్రం పెట్టలేకపోతున్నాం. అలా వద్దండి. తండ్రి భూమి నిరాకారంగా ఉన్న భూమినే ఇంత చక్కటి అందమైన ప్రదేశంగా మార్చిన తండ్రికి మనకున్న సమస్యలు తీసేసి మన కుటుంబాల్ని చక్కగా అందంగా నిర్మించగల శక్తి మన తండ్రికి మాత్రమే ఉంది. ఆ నోటి మాట కోసం తండ్రి పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండాలి. తండ్రి గొప్పతనాన్ని తెలుసుకోవాలి, వాక్యాలు చదువుకోవాలి. అమ్మో, నా తండ్రి అంత శక్తిమంతుడా, నా తండ్రి అంత బలవంతుడా, నా తండ్రికి అంత బాహుబలం ఉందా, మరి ఆకాశం నుంచి ఆహారం పంపించడం అంటే మాటలా? ఎవరన్నా ఈ లోకంలో కానీ ఆకాశంలో కానీ ఎవరన్నా పంపిస్తారా మన తండ్రి తప్ప? అంత పెద్ద సముద్రాన్ని ఒక్కసారి సముద్రం దగ్గరికి వెళ్ళి నుంచోండి, కనుచూపు మేరలో పొలిమేర అనేది కనిపించిద్దా? ఒక ఎండ అనేది మనం కనిపించిద్దా? కనపడదు కదా. షిప్పుల్లో ప్రయాణం చేస్తేనే చివరికి వెళ్తారు. కానీ సముద్రం ఒడ్డున నిలబడి అంత పెద్ద సముద్రాన్ని ఎవ్వరైనా రెండు పాయలుగా చీల్చగలరా? ఎవ్వరైనా చేయగలరా?
సముద్రాన్ని ఆరిన నేలగా మార్చగల శక్తి ఎవ్వరికైనా ఉందంటారా? ఎవ్వరికి లేదు. మన తండ్రికి మాత్రమే ఉంది. తండ్రి గొప్పతనాన్ని వాక్యాలు చదువుకున్నప్పుడు తండ్రి బాహుబలం, తండ్రి శక్తి మనకు అర్థం అవ్వాలి. అంత గొప్ప శక్తి, సముద్రాన్నే రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలని చూపించిన తండ్రికి నా సమస్యలు ఎంత? నా సమస్యలు నాకు అవి పెద్ద సముద్రంలా కనిపిస్తున్నాయి. కానీ నా తండ్రికి సముద్రాన్నే కలుగు చేసిన దేవుడు నా తండ్రి, సముద్రాన్ని చీల్చిన శక్తి గల తండ్రికి నా సమస్యలంతా చాలా చిన్నవి కదా అని తండ్రి గొప్పతనం, తండ్రి మీద విశ్వాసం ఉంచాలి. తండ్రి గొప్పతనం వాక్యాలు విని, వాక్యాలు చదువుకొని బలపడాలి. ఇంకా అంత గొప్ప శక్తి గల తండ్రి నాకున్నాడు, అంత బలమైన శక్తి గల తండ్రి నాకున్నాడు, అంత గొప్ప మనసు గల తండ్రి నాకున్నాడు. నేను భయపడను. నాకు ఎన్ని సమస్యలున్నా నా కంటితో చూస్తే అది నా సమస్యలు, నా కుటుంబం నిరాకారంగానే కనపడిద్ది. కానీ నా తండ్రి చూస్తాడు. నా తండ్రి ఖచ్చితంగా ఒక మాట పలుకుతాడు. నా తండ్రి పలికాడంటే నా కుటుంబానికి ఒక ఆకారం వచ్చింది, నా కుటుంబానికి ఒక ఆనందం వచ్చింది, ఒక సంతోషకరమైన కుటుంబంగా నా తండ్రి మాత్రమే మార్చగలడు అని మనం దేవునిని ఎప్పుడైతే బలపరుస్తామో, తండ్రి మీద ఎప్పుడైతే విశ్వాసంతో ఉంటామో, ఎప్పుడైతే సమస్యల గురించి మనం ఆలోచించకుండా ఇవన్నీ చదువుకొని అంత గొప్ప తండ్రి, అంత శక్తిగల తండ్రి ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, మట్టిని చేసి అనేక రకాల బొమ్మలున్నాయి నా చుట్టూ, ఒక్క బొమ్మకి కూడా ప్రాణం లేదు. కానీ నా తండ్రి మట్టితో బొమ్మను చేసి జీవవాయువు ఊదాడు, గాలి ఊదితే మట్టి మనిషి అయింది, బొమ్మ మనిషి అయిందే. మరి అంత గొప్ప శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ధైర్యం తెచ్చుకుంటామని తండ్రి అవన్నీ ప్రూఫ్స్ అన్నీ రాపించి పెట్టాడు. మీరు వాక్యం చదవండి, తండ్రి గొప్పతనం తెలుసుకోండి, తండ్రి శక్తి తెలుసుకోండి, బాహుబలం తెలుసుకోండి. తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదని మీరు మనస్ఫూర్తిగా నమ్మితేనే తండ్రి బలపడతాడు. అరే, నన్ను ఇంతగా నమ్ముతుంది నా తండ్రి, ఇంతగా నా మీద నమ్మకం పెట్టుకుంది, ఇంతగా నా మీద ఆధారపడినప్పుడు నేనెలా వదిలేయగలను నా బిడ్డల్ని, నేనెలా విడిచిపెట్టగలను అని తండ్రి జాలిగల తండ్రి, ప్రేమగల తండ్రి అండి. తండ్రి మనసే కదా, ఆయన స్వరూపమందు నరుని నిర్మించాడంటే ఆయన స్వరూపం అంటే మనిషి రూపం ఒక్కటే కాదు కదా, తండ్రికున్న ప్రేమ, తండ్రికున్న జాలి, తండ్రికున్న దయ, కరుణ, అవన్నీ తండ్రి నుంచే మనకొచ్చాయి. మరి తండ్రి నుంచే మనం పుట్టి వచ్చినప్పుడు మన మీద తండ్రికి ప్రేమ లేదా? ఆ ప్రేమే కదా. మరి మన హృదయం నొచ్చుకుంటే తండ్రి హృదయం నొచ్చుకోదా?
ఖచ్చితంగా తండ్రి జాలిగల తండ్రి, దయగల తండ్రి అండి. ఎన్ని తప్పులు చేసినా తండ్రి ప్రేమ, మన మీద ఉన్న ప్రేమ, అరే నా స్వరూపంలో నేను చేసుకున్నాను, నా ప్రేమ, నా జాలి, నా దయ, నేను ఎలాంటి హృదయం కలిగి ఉండాలో నా బిడ్డలు అలానే కలిగి ఉండాలి. కానీ దారి తప్పిపోతున్నారు, అపవాది చేతిలో చిక్కుకుంటున్నారు, లేదు నా బిడ్డలు విడిపిస్తాను అని తండ్రి మనల్ని ఎప్పుడు కనిపెట్టుకునే ఉంటాడు. కానీ మనం ఓర్పు సహనంతో ఉండాలి, విశ్వాసంతో తండ్రిని బలపరచాలి. ప్రతిరోజు తండ్రి చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకొని స్తుతించండి. ఇన్ని కార్యాలు చేసిన తండ్రికి ఖచ్చితంగా నా సమస్యలు తీసివేస్తాడు, తీసివేయగలడు అని మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో అప్పుడే మీ జీవితంలో సమస్యలు ఒక్కొక్కటి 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 తీరిపోతూ ఉంటాయి. మనకు అర్థం కాదు, అవి ఎలా పరిష్కారం అవుతున్నాయో అర్థం కాదు, మనం మర్చిపోతాం. అరే అవును కదా, తండ్రి చేసిన కార్యాలనే గుర్తు చేసుకొని తండ్రి బాహుబలం, తండ్రి అమ్మో నా తండ్రి ఇంత గొప్పవాడా, నా తండ్రి ఇంత శక్తి గలవాడా, అంత పెద్ద సముద్రాన్ని చేశాడు, దాన్ని రెండు పాయలుగా చేశాడా, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, అంత శక్తి గల తండ్రి అని ఎప్పుడైతే తండ్రిని మనం గొప్ప చేసి, తండ్రిని మహిమపరచి, తండ్రికి రావాల్సిన మహిమ తండ్రికి ఇస్తా ఉంటామో అప్పటి నుంచి మన కుటుంబాల్లో మార్పు స్టార్ట్ అయిద్దండి. మీరు గమనించుకోండి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా ప్రభా మీ శక్తి తక్కువైనది కాదు అని, మీకు అసాధ్యమైనది ఏదయో లేదని, మీ బాహుబలం ఎలాంటిదో నా ప్రభా మేము తెలుసుకునేలా మమ్మల్ని బలపరుస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి ఎవరెవరైతే నా తండ్రి సమస్యల మీదే వాళ్ళ దృష్టి పెట్టి ఇంకా భయపడుతున్నారు, ఇంకా నిరాకారంగానే ఉండిపోతున్నారు, ఇంకా కుటుంబాలు మరి కట్టబడలేదని బాధపడుతున్నారు, శూన్యం నా జీవితం శూన్యమైపోయిందని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా మరొక్కసారి నా తండ్రి మీ మాటలతో బలపరిచిన దేవా మీకే స్తోత్రం. బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. అంత గొప్ప శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి. మిమ్మల్ని ఎలా బలపరచాలో నా ప్రభా బిడ్డలకు నేర్పించండి. బిడ్డల్లో ఉన్న పిరికితనాన్ని నా తండ్రి, అధైర్యాన్ని తీసివేసి, అవిశ్వాసాన్ని తీసివేసి మీ బలము శక్తి ప్రభా ధైర్యంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ కృప నా తండ్రి బిడ్డలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచమని, మీ గొప్పతనం మీ శక్తి తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.